భ్రమరాంబ వెజిటేబుల్ నర్సరీలోకి ఎంట్రీ ఇస్తున్నాము. ఈ నర్సరీ ప్రొపరైటర్ వచ్చేసి
ఇంద్రకంటి పాండుగౌడ్,
ఇంద్రకాంతి పాండు గౌడ్ గారు, డబిల్గూడ,
డబ్బులు కూడా మహేశ్వరం మండలం,
మహేశ్వరం మండల్.
రంగారెడ్డి.
ఇక్కడ చాలా మంచి మంచి మొక్కలు పెంచడం జరిగింది. చూడండి ఒకసారి,
నీట్గా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. ఈ ఏం మొక్కలు ఇవి? మొక్కలు ఏం మొక్కలు అవి?
వంకాయ అన్న, బ్లాక్ వంగ.
వంగ. వెరైటీ వచ్చేసి
వెరైటీ వచ్చేసి నల్లది నానో.
Nano brinjal.
అయితే
చాలా చాలా క్యూట్గా ఉన్నాయి మొక్కలు. ఈ మొక్కలు ఇంత బాగుండడానికి ఏమేమి మందులు కొట్టారు?
మామూలుగా మందులు వాడామండి. నార్మల్గా అంత పెద్దగా ఏం వాడము, లైట్గా వాడతాము. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణానికి మనం పెంచడానికి బట్టి చాలా, అంతేగాని పెద్దగా మేము వాడకం ఏముండండి, లైట్గా వాడుతుంటాం.
రెగ్యులర్గా ఎక్కడి నుండి తీసుకొచ్చి కొడతారు మందులు?
మాకు తెలిసిన అబ్బాయి ఉండు ఒక ఆయన, ఒకసారి ఏదన్నా రాగానే వారానికి ఒకసారి మా నర్సరీకి వస్తుంటాడు.
ఓకే,
వచ్చేసి ఏ మొక్క ఎట్లా ఉంది, దీనికి ఏం బీమారి కావాలనేది దానికి
దాన్ని బట్టి ట్రీట్మెంటు.
సంబంధించినటువంటి మందులు తీసుకొచ్చేస్తుంటాడు. అక్కడ కూడా
ఈ వంగ మొక్క ఒక మొక్క ఎంత పడుతుంది?
మామూలుగా మనకైతే 50 పైసలు పడుతుందండి, 50 పైసలు పడుతుంది.
50 పైసలు. ఇది ఎన్ని రోజులు టైం పడుతుంది మీకు పెంచి రైతులకు అందజేయడానికి?
రైతులకు అందజేయడానికి ఒక 25 రోజుల నుంచి స్టార్ట్ చేస్తామండి మేము.
ఓకే,
25 నుంచి 30 రోజుల లోపు రైతులకు ఇచ్చేస్తుంటాం.
ఇచ్చేస్తాం.
25 నుంచి 30 రోజుల లోపు రైతులకు ఇచ్చేస్తాం.
ఈ మొక్క వచ్చేసి క్యాబేజీ కదా?
క్యాబేజ్ అండి,
క్యాబేజీలో వెరైటీ ఏంది?
అంకిరా, అకీరా,
అకీరా. అకీరా, కనకధార వారి అకీరా.
అకీరా.
దీనికి స్ప్రే చేయడానికి ఏమేమి మందులు వాడారు సార్ మీరు?
దీనికైనా అంతేనండి, ఏదైనా కానీ కూడా మాకు ఆ అబ్బాయి వచ్చి చూసి మందులు తీసుకొస్తుంటాడు, కావాల్సిన మందులు ఇస్తాడు. ఒకసారి మీరు చూడండి వెరైటీ ఎట్లుంటుంది మా దగ్గర, అంత చాలా నీట్గా ఉంటుంది. అంటే మేము దీన్ని ఏదాన్ని కూడా లాపర్వా చెయ్యం,
కానీ మొక్కలు మాత్రం చాలా బాగున్నాయి సార్ మీవి.
చాలా నీట్గా ఉంటాయండి.
చూడ్డానికి కూడా చాలా నీట్గా అసలు చూపిస్తుంటే అర్థమైపోతుంది.
అదే అవును.
మన వీడియోలో కూడా క్లారిటీ చూడొచ్చు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇది ఒక మొక్క వచ్చేసి ఎంత పడుతుంది సార్ మీకు?
ఈ యొక్క మొక్క వచ్చేసి 50 పైసలు 60 పైసలు పడుతుందండి. ఎక్కువ శాతం 50 పైసలు ఇస్తుంటారు.
ఓకే ఓకే, అంటే రైతులకు మంచి రేటే ఇస్తున్నారు అయితే.
రైతులకు కావాల్సిన రేటే ఇస్తుంటారు.
ఈ మొక్కలు ఏ వెరైటీది?
ఇది పేపర్ వైట్ అంటారండి. ఇది Paper white అంటే చామంతిలో వెరైటీ.
Paper white. Okay.
ఇది చామంతిలో పేపర్ వైట్ ఇది.
ఓకే. ఇది ఈ మొక్క ఎంత పడుతుంది నాకు?
ఈ మొక్క రూపాయిన్నర, రూపాయి అట్లా రైతులు బట్టి. ఇంకా మనం రూపాయిన్నర చెప్తాం కానీ వాళ్ళు రూపాయికే తీసుకోపోతుంటారు. ఇక మనం కూడా కాదనలేక ఇచ్చేస్తుంటాం.
ఓకే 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 రైతులను ఇబ్బంది పెట్టి.
ఇక ఆ రైతులు అంతా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఇక ఖచ్చితంగా వాళ్ళు ఏమంటారు, లే బయట రూపాయిన్నర నడుస్తుంది ఇది. అంటే సీజన్ బట్టి ఉంటుంది, రూపాయి 2 రూపాయలు కూడా ఉంటుంది. కానీ మనమైతే ఇప్పటి వరకు అందరికీ రూపాయి లెక్కనే ఇచ్చేస్తున్నాం.
ఓకే ఓకే మన కష్టం మా రైతులు ఎవరు ఉంటారో వాళ్ళకు వాళ్ళు ఇబ్బంది పడకుండా
రైతు అన్న వారికి అందరికీ ఖచ్చితంగా ఈ మా ఊరు రైతు ఈ ఊరు రైతు అని కాకుండా రైతు అని నేను రైతును వేసుకోవడానికి వస్తున్నానని చెప్పంటే మాత్రం 100% మనము చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాం.
రీజనబుల్ రేట్ ఇస్తారు. రీజనబుల్ రేట్ ఇస్తారు. ఓకే ఓకే వెరీ గుడ్ అండి. చాలా
ఎందుకంటే ఇది నాది ఓన్ కాబట్టి నేను రెంట్ ఏం కట్టేది లేదు. ఓన్ కాబట్టి సరే రైతులకు చేద్దాం ఒకటి అన్న ఉద్దేశంతో మీ సపోర్ట్ చేస్తున్నాం.
మీరు సపోర్ట్ చేస్తారు. ఓకే ఓకే నా మొక్కలు కూడా చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి వీడియోలో. చాలా దగ్గర నుంచి కూడా తీయడం జరిగింది చూడండి. ఎటువంటి బీమారు కూడా లేకుండా మంచిగా నీట్గా గ్రీన్గా చాలా క్యూట్గా ఉంది. ఈ వెరైటీ పేరేం పేరు? ఇది ఈ మొక్క
ఇది చందమామ ఎల్లో అంటారండి.
చందమామ ఎల్లో.
చామంతిల్ని ఇది ఒక రకమైన వెరైటీ. ఇది ఒక variety చందమామ ఎల్లో అంటే దీని పువ్వు వచ్చేసి పసుపు కలర్ ఉంటుంది.
Okay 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 ఓకే ఓకే ఓకే.
చాలా రేట్.
ఈ మొక్క ఎంత పడుతుంది మనకు?
ఈ మొక్క వచ్చేసి రూపాయిన్నర, 2 రూపాయలు సీజన్ బట్టి అమ్ముతారు. నేను మాత్రం ప్రస్తుతానికి ఇప్పుడు అందరికీ ఒకే రేటు, అన్ని వెరైటీలు ఒకే రేటుకి ఇస్తున్నానండి.
Not for season.
అంతే. ఏ సీజన్ అయినా ఎనీ టైం ఏ సీజన్ అయినా నాకు సీజన్ అంటూ ఏముండదు. రైతులు అనే వాళ్ళు మన దగ్గరికి వస్తే అన్ని సీజన్లో ఒకే రేటుకి ఇస్తున్నాను.
Okay okay.
Paper white కానీ చామంతి కానీ ప్రతి ఒక్కటి.
ఈ వెరైటీ సార్?
ఇది హాస్టల్ అంటారండి. ఇది చామంతిలో ఒక రకమైనటువంటి Hybrid type వచ్చి ఇది ఒక హాస్టల్.
హాస్టల్. Okay.
అంటే ఎక్కువ ఇవి బతుకమ్మకి అట్లా సీజన్ బట్టి ఇందులో కలర్స్ ఉంటాయి.
ఆహా. Okay okay
red, yellow, orange అట్లా ఉంటాయి. ఒక వైట్ తప్ప అవి ఉంటాయి.
ఓకే ఓకే. ఇది మనకు రైతులకు ఏ విధంగా రేట్ పడుతుంది ఒక మొక్క?
ఇది వచ్చేసి రూపాయి పడుతుంది. కానీ మనమైతే ఒక 70 పైసలు 80 పైసలకి ఇస్తున్నాం.
అటు ఇటు కాకుండా మంచి రీజనబుల్ రేటే ఇస్తారు.
70 నుంచి 80 పైసలు, 80 అట్లా ఉంటుంది అన్నమాట.
ఇది పెంచడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఇది వచ్చేసి మనకు 25 డేస్ పడుతుంది.
మామూలుగా ఏ మొక్క అయినా ఎన్ని రోజులు పడుతుంది?
ఏ మొక్క అయినా కానీ కూడా 30 రోజుల్లోపు వేయాలి.
ఈ 25, 26 మంచి వేసే టైం ఉంటుంది.
ఓకే ఓకే
ఒక కాస్త అటు ఇటు అయినా 30, 32 రోజులలో వేసేసేయాలి.
Okay okay.
ఒక పేపర్ చామంతి అనేది కొంచెం 35 రోజుల దాకా కూడా వేయొచ్చు.
అంటే 5 డేస్ అటు ఇటు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అవి. ఎందుకంటే వాటికి ఏళ్ళు కొద్దిగా లేటుగా వస్తాయి కాబట్టి ఎన్ని రోజులు అయినా కానీ కూడా దానికి ఎఫెక్ట్ ఉండదు.
ఓకే.
మళ్ళీ పక్క నుంచి పిల్లు వస్తుంది కాబట్టి అది ఒక 2-3 రోజులు అటు ఇటు అయినా నడిచిపోతుంది.
ఎఫెక్టివ్. ఇలాంటి మొక్కలకు ఎలాంటి స్ప్రే చేసుకుంటే బాగుంటుందని మీ అభిప్రాయం?
చెప్ప ఇప్పుడు మామూలుగా మీరు అడుగుతుంది ఏంటంటే ఎలాంటి స్ప్రే కొట్టాలి, దీనికి ఏ మందులు వాడాలి అంటే కంటిన్యూ ఉండదండి ఏదైనా కానీ కూడా. వాతావరణాన్ని బట్టి, దానికి వస్తున్నటువంటి బీమారిని బట్టి మందులు వాడాలి తప్ప ఒక్కటే కంటిన్యూ అనేది ఏముండదు. ఎప్పుడే బట్టే ముందుకు పోవాలి. ఇప్పుడు పురుగు ఉందండి, పురుగు సంబంధించింది.
అంతే.
వర్షాలు పడ్డ టైంలో కొంచెం మచ్చ వస్తుంటుంది, తెగుళ్ళు వస్తుంటుంది.
తెగుళ్ళు.
ఆ తెగుళ్ళకు సంబంధించింది వాడాలి.
మంచిది.
అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఉంటుంది వాతావరణానికి, తెగుళ్ళు ఉంటాయి.
అంటే కాలాన్ని బట్టి ఒక తెగుళ్ళు ఉంటాయి అన్నమాట. Okay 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 sir, nursery చాలా బాగుంది. మీరు మొక్కల్ని పెంచడం, దానిపైన మీరు పెట్టిన కేరు, మొక్కల్ని చూసుకోవడం చాలా బాగుంది. మీది అడ్రస్ ఎక్కడ సార్ ఇది? మీ దగ్గరికి రావాలంటే, రైతులు వచ్చి కొనుగోలు చేయాలంటే ఇది అడ్రస్ ఎక్కడ?
డబిల్గూడ విలేజ్ అండి మాది. డబిల్గూడ చౌరస్తా దగ్గరకు వచ్చి, చౌరస్తాకు వస్తే రోడ్డు మీదనే ఉంటుంది మాది. మహేశ్వరం మండలం, రంగారెడ్డి జిల్లా, డబిల్గూడ చౌరస్తా దగ్గరనే మెయిన్ రోడ్ పైనే శ్రీ భ్రమరాంబిక వెజిటేబుల్ నర్సరీ అని మాది ఉంది. కనిపిస్తుంది ఇక్కడ బోర్డులు కానీ అన్నీ కానీ కనిపించేస్తుంది.
ఓకే అండి, మాకు మీ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
నమస్కారం.